ఆస్ట్రేలియాలో ఇవి నిషేధం అంట, చాలామందికి తెలియదు. అందుకని చెప్పి ఆవిడ తెలుసో తెలియకో పట్టుకెళ్ళింది. సో ఆస్ట్రేలియా మెల్బోర్న్లో జరిగినటువంటి ఒక చిన్న కార్యక్రమం, ఓనం సెలబ్రేట్ చేశారు వాళ్ళు. సో నవ్య నాయర్ అనే ఒక మలయాళీ నటిని తీసుకెళ్లారు. సరే, నవ్య నాయర్ బాగానే ఉండింది. ఇక్కడ పాస్పోర్ట్, వీసా అన్ని చెక్ చేశారు, చక్కగా వెళ్ళింది. ఎయిర్పోర్ట్ సిబ్బంది ఆవిడ్ని ఆపి, ఈవిడ దగ్గర ఏదో ఉందంట, ఏదో ఉందంట అని అందరూ మాట్లాడుకొని, ఆ తర్వాత ఈవిడ్ని పట్టుకొని, ఇలాంటివి నిషేధం అండి, మీకు శిక్ష పడుద్దా లేకపోతే జరిమానాతో వదిలేస్తారా మాకు తెలియదు అని కొంచెం చర్చలు జరుపుకొని, ఆ తర్వాత ఆవిడ హ్యాండ్ బ్యాగ్లో ఉన్నటువంటి ఆ వింత వస్తువుని తీసుకెళ్ళి దాన్ని క్రష్ చేసి డస్ట్బిన్లో పడేసి, ఓకే మేడం మీరు వెళ్ళండి, ఇక మీదట ఎప్పుడు ఆస్ట్రేలియా వచ్చినా మెల్బోర్న్ ఎయిర్పోర్ట్లో ఇలాంటి స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి, దయచేసి ఇలాంటి వస్తువులు తీసుకురాకండి అన్నారు. సో ఈవిడ ఏమైనా పేలుడు పదార్థం తీసుకెళ్ళిందా, డ్రగ్స్ తీసుకెళ్ళిందా, లేకపోతే ఇంకేమన్నా మెడిసిన్స్ తీసుకెళ్ళిందా, లేకపోతే ప్రొహిబిటెడ్ వస్తువులు ఏమైనా పట్టుకెళ్ళిందా, భయంకరమైన పట్టుకెళ్ళిందా అంటే ఓవరాల్గా అది మూరెడు మల్లెపూలు అంటే 15 సెంటీమీటర్లు అంతే. 15 సెంటీమీటర్లు అంటే అరమూరెడు మల్లెపూలు. అరమూరెడు మల్లెపూలు ఎక్కడివి అంటే ఆవిడ Onam is the festival Kerala వాళ్ళకి, మనకు బతుకమ్మ ఎలాగో వాళ్ళు అలా చాలా గ్రాండ్గా చేసుకుంటారు. మనకు బోల్డ్ పండుగలు ఉన్నాయి కానీ కేరళకి ఓనం అనేది ఒక సపరేట్, లైక్ మన సంక్రాంతి లాగా చాలా పెద్ద పండుగ అక్కడ.